నూతన సంవత్సరం సందర్భంగా రామగుండం కార్పొరేషన్ 10వ డివిజన్లో ఆ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉల్లంగుల రమేష్ ఆధ్వర్యంలో గురువారం ఏర్పాటు చేసిన నూతన సంవత్సర వేడుకల్లో ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా పాల్గొని డివిజన్ మహిళలతో కలిసి కేక్ కట్ చేసి డివిజన్ ప్రజలందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని, అందుకు ప్రజలు కూడా సహకారం అందించాలని కోరారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో విశాలమైన రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారని, ఈ డివిజన్లో ఎలాంటి సమస్య ఉన్నా ఉల్లంగుల రమేష్కు చెప్పాలని ఆయన తమ దృష్టికి తీసుకువచ్చి ఎమ్మెల్యే ద్వారా పరిష్కారం చేయడం జరుగుతుందని తెలిపారు. 10వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉల్లంగుల రమేష్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, ముస్తఫా, రాజేష్, చిగురు సాయి, గడవేని ఐలయ్య, రంగు శ్రీలత, రాసబత్తుల లచ్చక్క, రజిత, ఉల్లంగుల భాగ్యలక్ష్మి, అరుణ, ఐత శ్రీలత, మహేశ్వరి, శ్రీవాణి, స్రవంతి, లావణ్య, భాషవేణి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందుకే ముందుకు రావాలి. హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా. జల్దీ అమ్మా. అమ్మా నువ్వు పెద్ద ముక్క తీసుకో. ఆ పేపర్ ప్లేట్స్ ఏమను, ఇగో పేపర్ ప్లేట్స్ అమ్మ అందరు పేపర్ ప్లేట్స్ అమ్మ. హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా. ఏమున్నా ఫోన్ చేయండి. రమేష్ అన్న చెప్పండి. ఉంది కదా. నమస్కారం ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ రామ్నగర్ అంటే నాకు సొంత కుటుంబం లాగా. ఇక్కడ ఉన్న మా పెద్దమ్మ ఎప్పుడు కూడా ఎలక్షన్ అప్పుడు కూడా నేను వస్తే నువ్వు బాధపడద్దు, ఈసారి మొత్తం అందరం ఒక్కటయ్యి నిన్ను గెలిపిస్తామని ఆ రోజు నన్ను ఇక్కడ ఉన్న ప్రతి అక్క చెల్లెళ్ళు రాజ్ ఠాకూర్ కుటుంబం ఏదైతే ఉందో పెద్దమ్మ కూడా అదే విధంగా మాట ఇచ్చింది. ఈ రోజు నాకు సంతోషం, మా తమ్ముడు రమేష్ అనే డివిజన్ ఇది కాబట్టి ఎంతో మీకు చాలా మందికి ఏదైతే కష్టాలు ఉన్నాయో ఏమన్నా పనులు కాని పక్షాన అన్నకి చెప్తే వెంటనే డ్రైనేజీది ఉండే డ్రైనేజీది కూడా రాజ్ ఠాకూర్ అన్న వరకు తెచ్చిండ్రు. రాజ్ ఠాకూర్ గారికి చెప్పంగానే వెంటనే చేయడం జరిగింది. అదే విధంగా ఆ దేవుడు ఈ కుటుంబాలపై సుఖ సంతోషాలు ఉండాలని, కొత్త సంవత్సరం అందరి జీవితంలో కొత్తతనం తేవాలి. వాళ్ళన్న చేసే అభివృద్ధికి జాబులు ఏవైతే 3x800 factory వాళ్ళన్న తెచ్చిండో అక్కడ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు బిడ్డలు ఆ జాబులు వెళ్ళాలి.
మనకి 230 crores స్కూళ్ళు, ఇక్కడ ఉన్న చిన్న బిడ్డలందరూ స్కూళ్ళకి వెళ్ళాలి, అందరు సంతోషంగా ఉండాలని కోరుతూ ధన్యవాదాలు.